హాయ్ అండి, welcome to our channel teacher dream with house wife. అస్సలు చదవాలని ఇంట్రెస్ట్ లేదా? ఎందుకు ఇలా అనిపిస్తుంది? ఏం చేయాలి మరి? దీన్ని మనం ఓవర్కమ్ చేయాలి కదా. సో ఎగ్జామ్ ఆస్పిరెంట్స్ రియాలిటీ, ముఖ్యంగా టెట్ అండ్ డిఎస్సి ఆస్పిరెంట్స్ కోసం ఈ వీడియో. హాయ్ అండి, అందరికీ నమస్కారం వన్స్ అగైన్. నిజం చెప్పాలంటే చదవడానికి ఇంట్రెస్ట్ లేదు అనిపించే రోజులు అందరికీ వస్తాయి. నాకు కూడా ఉన్నాయి, వస్తున్నాయి, ఉంటాయి కూడా. కానీ మన ప్రాబ్లం ఇంట్రెస్ట్ కాదు, మనం ఫాలో అయ్యే విధానం రాంగ్ అనిపిస్తుంది నాకు. సో మనం చదివిన దాన్నే చదువుతాము, బట్ రివైజ్ చేయము, ఓకేనా? చాట భారతాల్లాగా అలాగే చదవకుండా కొంచెం టెక్నిక్గా చదివితే బాగుంటుంది. సో నేను ఫస్ట్ అట్లాగే చదివేదాన్ని, ఈ మధ్యలో కొన్ని కొన్ని థింగ్స్ అనేటివి చేంజ్ చేసుకున్నాను. సో ఈ వీడియో చివరి వరకు చూడండి, మీ గిల్ట్ తగ్గుతుంది, ఒక క్లారిటీ వస్తుంది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, ఓకేనా? మనం చదవడానికి ఇంట్రెస్ట్ లేదు అనుకుంటాము డైలీ. సో ఇంట్రెస్ట్ లేకపోవడానికి ముఖ్యంగా 3 రీజన్స్ ఉన్నాయి. ఒకటి ఓవర్లోడ్, అండ్ నెక్స్ట్ భయం, అండ్ నెక్స్ట్ కరెక్ట్ ప్లానింగ్ లేకపోవడం, ఓకేనా? And first one overload. ఇంకా బుక్ ఓపెన్ చేయగానే మనకు వచ్చే ఫస్ట్ థాట్ ఏంటి అని అంటే సిలబస్. సిలబస్ ఒక మౌంటైన్ లాగా కనిపిస్తుంది. ఇంకేంటి, బ్రెయిన్ ఇమీడియట్గా షట్ డౌన్ అయిపోతుంది. సో సిలబస్ని చూడగానే, ఈ టెట్ అండ్ డిఎస్సి సిలబస్ని చూడగానే ఒక మౌంటైన్ లాగా అనిపిస్తుంది. కానీ మనం అలా ఫీల్ అవ్వకూడదు. సింపుల్ టెక్నిక్ చెప్పాలా, ఈరోజు అంటే మనం చిన్న చిన్న టార్గెట్స్ని పెట్టుకొని ఆ చిన్న చిన్న టార్గెట్స్ని కంప్లీట్ చేయాలి. సో అలా కంప్లీట్ చేయడం వల్ల మనకి ఇంట్రెస్ట్ వస్తుంది. అండ్ ఇంట్రెస్ట్ ఎప్పుడైనా ముందు రావాలి అంటే రాదు కదా, స్టార్ట్ చేశాక ఆటోమేటిక్గా ఇంట్రెస్ట్ అనేది వస్తుంది. అండ్ నెక్స్ట్ వన్ భయం. భయం అనేది ఒక సైలెంట్ కిల్లర్. సో ఎంత చదివినా రిజల్ట్ రాకపోతే, మార్క్స్ ఇంప్రూవ్ కాకపోతే ఏమవుతుంది, భయం అనేది పట్టుకుంటుంది. సో భయంతో చదివితే బ్రెయిన్ అనేది వర్క్ చేయదు. భయంతో చదివితే బ్రెయిన్ అనేది అస్సలు పనిచేయదు. ప్రిపరేషన్ సరిగ్గా చేయలేదు, అందరూ చదువుతున్నారు అని కంపేర్ చేసుకోవడం, ఇవన్నీ మన ఈ థాట్స్ అన్నీ మన ఇంట్రెస్ట్ని చంపేస్తాయి అన్నమాట. సో కామ్ మైండ్తో, పీస్ ఆఫ్ మైండ్తో చదివితే డెఫినెట్గా ఇంట్రెస్ట్ అనేది డబుల్ అవుతుంది. ఫస్ట్ మనం ఇంట్రెస్ట్ని డెవలప్ చేసుకోవాలి, ఇంట్రెస్ట్గా చదవడం డెవలప్ చేసుకోవాలి. సో అందుకే మెయిన్గా ప్రిపరేషన్ టైంలో మెడిటేషన్ అలవాటు చేసుకోవాలి. సో నేను కూడా మెడిటేషన్ చేయడం అలవాటు చేసుకున్నాను, మీరు కూడా అలవాటు చేసుకోండి. ముఖ్యంగా హౌస్ వైఫ్స్కి చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే డైలీ అన్ని పనులు చేస్తూ పిల్లలను చూసుకుంటూ కొంచెం కొంచెం స్ట్రగుల్ ఫేస్ చేస్తాం కాబట్టి మెడిటేషన్ చేస్తే అన్ని రకాలుగా సేఫే అండ్ పీస్ఫుల్ కూడా. అందుకే ఎప్పుడైనా రిజల్ట్ గురించి ఆలోచించొద్దు మనం. సో రిజల్ట్ గురించి కాకుండా ప్రజెంట్ మనం చేస్తున్న ప్రిపరేషన్ ప్రాసెస్ అసలు ఏంటి, కరెక్ట్గా చేస్తున్నామా లేదా, ఏమేం చేసుకోవాలి, అంటే క్వాలిటీ ఆఫ్ టైం బాగా చదువుతున్నామా లేదా అనేది చూసుకోవాలి ముఖ్యంగా. సో ఎన్ని బుక్కులు చదివామనేది ఇంపార్టెంట్ కాదు, క్వాలిటీ ఆఫ్ టైం అంటే ఎంత టైం మనం క్వాలిటీతో చదివామో, సబ్జెక్ట్ ఎంత గ్రాస్ప్ చేసుకున్నాం అనేదే ఇంపార్టెంట్. అండ్ మనకు చాలా సోర్సెస్ ఉన్నాయి, ఒక టాపిక్ అర్థం కాకపోయినా చాలా అంటే చాలా రీసోర్సెస్ ఉన్నాయి. సో మంచిగా యూజ్ చేసుకోవచ్చు. సో భయం అనేది ఇది సెకండ్ రీజన్, దీన్ని మనం చంపేసుకోవాలి. ఫియర్ సైలెంట్ కిల్లర్, మనల్ని చంపేస్తుంది ఆ భయము. సో దాన్ని మనం ఓవర్కమ్ చేయడానికి ట్రై చేయాలి. మెడిటేషన్ చేయండి, ఫియర్ని తగ్గించుకోండి. And next thing, clear plan అనేది లేకపోవడం. సో ప్లాన్ లేకుండా చదవడం వేస్ట్, రోడ్ లేకుండా ట్రావెల్ చేయడం లాంటిది. సో మంచి ప్లాన్ చేసుకోండి, 10 డేస్కైనా 20 డేస్కైనా మంత్ ప్లాన్ అయినా, ఓకేనా, 60 డేస్ ప్లాన్ అయినా ఏదో ఒక ప్లాన్ మన చేతుల్లో ఉండాలి. So time table important. Plan లేకుండా చేసిన పని వ్యర్థం, ఓకేనా. ప్లాన్ లేకుండా చేసిన పని వ్యర్థం. సింపుల్ ప్లాన్ చెప్పాలా నేను? సో డే ప్లాన్ చెప్తాను. మార్నింగ్ టైంలో అందరికీ తెలిసిందే, అందరికీ తెలుసు, కానీ మనం పాటించాం. సో ఇప్పటి నుంచైనా పాటించడానికి ట్రై చేయండి. మార్నింగ్ మన బ్రెయిన్ చాలా ఫ్రెష్గా ఉంటుంది కాబట్టి హార్డ్ సబ్జెక్ట్ లేదా హార్డ్ టాపిక్ని చూస్ చేసుకోండి. అండ్ ఆఫ్టర్నూన్ మార్నింగ్ ఏదైతే చదివామో దాన్ని ఒక 10 or 15 minutes revision చేయడం కానీ, ప్రాక్టీస్ చేయడం కానీ, మ్యాథమెటిక్స్ అయితే అట్లా ప్రాక్టీస్ చేయడం, ప్రీవియస్ ఇయర్స్ క్వశ్చన్ ప్రాక్టీస్ చేయడం అలాగే చేసుకోండి, బాగుంటుంది. అండ్ నైట్ టైం ఈ మార్నింగ్ జరిగిన ప్రాసెస్ ఏదైతే ఉందో నైట్ టైం రివైజ్ చేయండి. మనకు సైకాలజీలో స్మృతి విస్మృతి అనే టాపిక్ అందరికీ తెలుసు కదా. సో మనం రివైజ్ చేయకపోతే ఎంత మర్చిపోతాం అనేది అందరికీ తెలుసు ఆస్పిరెంట్స్కి. సో నైట్ టైంలో రివిజన్ చాలా ఇంపార్టెంట్, రివిజన్ చేయండి. అండ్ ఇలా డైలీ చేయడం వల్ల మన బ్రెయిన్ అడ్జస్ట్ అవుతుంది, యాక్టివ్ అవుతుంది. ఓకే, డైలీ వీళ్ళు ఈ టైంలో చదువుతారు అనేది బ్రెయిన్ గ్రాస్ప్ చేసుకుంది. సో మన ఇంట్రెస్ట్ కూడా స్టేబుల్ అవుతుంది. Next finally house wife reality, and this is my reality. ఎందుకంటే because I'm also a house wife aspirant. So house wives ఆస్పిరెంట్స్కి స్పెషల్గా చెప్పాలనుకుంటున్నాను, అండ్ నన్ను కూడా కలుపుకొని ఇంక్లూడింగ్ విత్ మీ. మనకు టైం లేదు టైం లేదు అని అంటాం, కానీ మనం అనుకుంటే టైంను కూడా క్రియేట్ చేసుకొని చదవగలము. ఇంట్లో పనులనే టైం టైంని మేనేజ్ చేసుకుంటూ డిసిప్లిన్తో అంత బాగా మెయింటైన్ చేస్తాము. సో మనం చదవాలనుకుంటే చదవలేమా? డెఫినెట్గా చదువుతాము. సో మనకి ఇక్కడ టైం ప్రాబ్లం కాదు, ఎనర్జీ ప్రాబ్లం. సో హెల్తీగా ఉండండి, హెల్తీగా తినండి, ఫ్యామిలీని చూసుకుంటాము, కిడ్స్ని చూసుకుంటాము. సో ఏం చదవలేదు అనే గిల్ట్, ఫ్యామిలీ, వేరే వాళ్ళతో కంపారిజన్ చేసుకోవడం, ఇవన్నీ మన ఇంట్రెస్ట్ని డ్రైన్ చేస్తాయి. సో ఇలాంటివన్నింటినీ మనం ఏం చేయాలి? ఓవర్కమ్ చేయాలి. లైక్ మనకి ఎనర్జీ ప్రాబ్లం ఉంటుంది. ఆ ఎనర్జీ ప్రాబ్లమ్ని ఓవర్కమ్ చేయాలంటే మంచిగా తినాలి హౌస్ వైఫ్స్, ఓకేనా? ఇన్ కేస్ ఎవరన్నా హౌస్ వైఫ్స్ ఇంకా రీస్టార్ట్ చేయకపోతే డెఫినెట్గా రీస్టార్ట్ చేయండి. వన్స్ మీరు ఒకసారి కూర్చున్నారు అని అంటే మీకు డెఫినెట్గా ఇంట్రెస్ట్ వస్తుంది. ఇంట్రెస్ట్ ముందు రావాలంటే రాదు ఫ్రెండ్స్. సో కూర్చోండి, ఏదైనా కూర్చున్న తర్వాతనే స్టార్ట్ చేశాక ఆటోమేటిక్గా ఇంట్రెస్ట్ అనేది డెవలప్ అవుతుంది. మనం పెట్టే ఎఫర్ట్స్ ఏవైతే ఉన్నాయో డెఫినెట్గా ఏదో ఒకరోజు మంచి రిజల్ట్ ఉంటుంది, ఓకేనా? Not only in this field, ఈ ఫీల్డ్లో కాకుండా మీకు ఏ ఫీల్డ్ ఇంట్రెస్ట్ ఉన్నా కూడా మన ఎఫర్ట్స్ అనేటివి చాలా ఇంపార్టెంట్. ఒక హౌస్ వైఫ్ ఎప్పుడైనా డిపెండెంట్గా కాకుండా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ఉండాలనేది నా డ్రీమ్ అన్నమాట. నా డ్రీమ్. అండ్ ఆల్సో మీ అందరూ కూడా not only job అనే కాదు, మనకు ఎంప్లాయ్మెంట్ అనేది ఉండాలి, ఓకేనా? ఏదో ఒకటి బిజినెస్ అయినా వాటెవర్ it is, మీకు ఎందులో ఇంట్రెస్ట్ ఉంటే ఆ రంగంలో మనం రాణించాలి అని అంటే మనం దాని మీద ఎఫర్ట్స్ అనేటివి బిల్డ్ చేసుకోవాలి, ఎఫర్ట్స్ పెట్టాలి. మంచి రిజల్ట్ డెఫినెట్గా ఉంటుంది, స్లోగా అయినా సరే ఉంటాయి. ఇంట్రెస్ట్ లేదు అనిపించిన రోజు జస్ట్ బుక్ ఓపెన్ చేసి డైలీ ఒక 5 పేజెస్ చదవండి. జస్ట్ బుక్ ఓపెన్ చేసి ఇంట్రెస్ట్ లేని రోజు 5 పేజెస్ చదవండి. సో ఇలా 5 పేజెస్ 5 పేజెస్ 90% డేస్లో ఒక 10-15 మినిట్స్ చదువుతాం కదా, అలా అనుకుంటూ మనం 30 మినిట్స్ చదువుతాము. అదే డే అంతా కూడా ప్రొడక్టివ్గా వెళ్ళొచ్చు. ఇన్ కేస్ మనం ఒకరోజు ఇంట్రెస్ట్ లేదు అనుకొని ఒక 15 మినిట్స్ అలా చదివినా కూడా తర్వాత ఇంట్రెస్ట్ వచ్చి ఆ డే మొత్తం ప్రొడక్టివ్గా వెళ్తుంది. సో చదవకుండా మాత్రం ఉండకండి. అండ్ మనం కూర్చున్న ప్లేస్ కూడా చాలా ఇంపార్టెంట్. మన ఇంట్రెస్ట్ని ఒక రీజన్ అన్నమాట. మనం కూర్చున్న ప్లేస్ కూడా ఇంట్రెస్ట్కి రీజన్. ప్లేసెస్ చేంజ్ చేయొద్దు, ఒక్క ప్లేసెస్ని సెట్ చేసుకోండి. ఇది అఫ్కోర్స్ అందరికీ తెలిసిందే, కానీ నేను మళ్ళీ మీకు గుర్తు చేస్తున్నాను. సో ఫైనల్లీ ప్రిపరేషన్లో ఇంట్రెస్ట్ లేకపోవడం అనేది అసలు ఫెయిల్యూరే కాదు, గివ్ అప్ చేయడం అనేదే ఫెయిల్యూర్. అమ్మో నా వల్ల కాదు, కాకపోతే మీరు గ్యాప్ తీసుకోండి, గ్యాప్ కూడా ఫెయిల్యూర్ కాదు. గ్యాప్ తీసుకొని రీసెట్ అయ్యి మళ్ళీ నెవర్ గివ్ అప్ మోడ్తో ముందుకెళ్ళాలి, అంతే తప్పితే గివ్ అప్ చేయడం అనేది పెద్ద ఫెయిల్యూర్. ఎప్పుడైనా సరే ప్రయత్నాన్ని ఆపొద్దు, ఫెయిల్యూర్ని అంత తొందరగా యాక్సెప్ట్ చేయొద్దు. I mean not only failure, నాకు మార్క్స్ తక్కువ ఉన్నా నేను ఇంప్రూవ్మెంట్ చేసుకోవడానికి నేను ఎంత కొట్లాడుతున్నానో నాకు తెలుసు. సో హౌస్ వైఫ్ మెంటాలిటీ అందరూ ఇలానే బిల్డ్ చేసుకోండి, గివ్ అప్ అవ్వకండి, బాగా తినండి, హెల్తీగా ఉండండి. అండ్ మీరు చూస్ చేసుకున్న ఏ రంగంలోనైనా సరే మీ యొక్క ఎఫర్ట్స్ని పెట్టి మీ బెస్ట్ ఇవ్వడానికి ట్రై చేయండి. ఈ వీడియో చాలా మందికి రిలేటెడ్ అవుతుంది, మన హౌస్ వైఫ్స్కి కూడా చాలా కనెక్ట్ అవుతుంది. ప్రతి హౌస్ వైఫ్ ఆస్పిరెంట్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఓకేనా? మన ఛానల్ని సపోర్ట్ చేస్తారని నేను అనుకుంటున్నాను. అండ్ టెట్ అండ్ DSC aspirants కోసం ఈ వీడియో చేస్తున్నాను. గైస్, ఎవరైతే టెట్ అండ్ డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నారో బీ స్ట్రాంగ్. మళ్ళీ నెక్స్ట్ టెట్ నోటిఫికేషన్.